నమస్కారం ప్రజలారా, మన ycp పార్టీ శవాల మీద నుంచి పుట్టిందా లేదా కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా అన్న ఎక్కడ శవం కనపడితే అక్కడికి పరిగెట్టుకుంటా పోతాడు, అది కూడా అందరికీ తెలిసిందే. దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అందులో భాగంగా నేనేం చెప్తానంటే, ఉమ్మడి అనంతపూర్లో అది హత్య జరిగిందా, పొలాల మీద వాళ్ళ ఘర్షణ జరిగేమన్నా వాళ్ళే హత్యలు చేసుకున్నారా అనేది పక్కన పెడితే, మన అన్న యలహంక ప్యాలెస్కు పోతూ పోతూ అదే మార్గంలోనే కదా అక్కడ దిగి మనం ఒక దీన్ని క్రియేట్ చేద్దాం అని చెప్పి మా నాన్న కూడా దిగటం అయితే జరిగింది. సరే, అక్కడ దిగినాడు, అన్ని కథలు బాగా ఉన్నాయి, బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. సరే, ఆడ ఏం జరిగింది అంత కథ పక్కన పెడితే అన్న మాట్లాడినటువంటి మాటలేందో ఒకసారి విందాం. అన్న మాట్లాడిన మాటలేందో విని ఆ తర్వాత మనం కూడా ఒక చిన్న వీడియో అంటే వివరణ వేయాలి కదా, అది మంచా చెడా బఫూనా డెకాయిటా లంగానా అవులైనా ఏందనేది కూడా మనం రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయాలి. ఎందుకంటే అన్న అంటే అన్న ముఖ్యమంత్రి కావాలా, ప్రధానమంత్రి కావాలా, ఆయన పేరు ఏం పేరురా, అమెరికా ఏం పేరు, ట్రంప్. అన్నను ట్రంప్ అంత టోని చేయాలనేటువంటి నేను లక్ష్యంగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా వివరణ చేద్దాం. చెప్పన్నాయి,
కార్యక్రమాలు చెప్తా ఉన్నా. మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీసు అధికారి
ఏం చేయాలి? బట్టలు ఊడదీసి మనల్ని ఊడదీసి నిలబెట్టినారు రాష్ట్రంలో. మనం 151 స్థానాల నుంచి 11 స్థానాలకు నిలబెట్టినారు. ప్రతి పోలీసు వాళ్ళకు చెప్తా ఉన్నా అంటాడు. పోలీసు వాళ్ళు ఏం చేశారాడా? పోలీసు వాళ్ళు ఏం మనం అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ యంత్రాంగాన్ని పోలీసుల్ని ఏ విధంగా వాడుకున్నాము చెప్పు, దీనికి సమాధానము. మనం ఏ విధంగా ఐజీల్ని, డిఐజీల్ని, అదేవిధంగా సిఐడి, ఏం ఒక కథ వ్యవస్థలన్నింటినీ ఏ విధంగా వాడాలనో మనకు తెలుసు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కన్నా కక్షపూరితమైనటువంటి కేసులు కట్టాలా అంటే మన ycp పార్టీలో ఉండేవాడు ఎవడు కూడా రోడ్ల మీద తిరగడు. మనం మాట్లాడినటువంటి మాటలకు, మనం చేసినటువంటి పనులకు చిన్న సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కింద కామెంట్ పెడితేనే ఎక్కడి నుంచో జిల్లాలు దాటి వచ్చి అరెస్ట్ చేసిపోయినారు గతంలో. గుర్తున్నదే? ఒక ఎంపీ, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటుని, ఒక ఎంపీని ఆయన పుట్టినరోజు నాడు ఆయన్నే పికప్ చేసి ఏ విధంగా కొట్టారనేది ఎక్కడైనా భారతదేశ చరిత్రలో జరుగున్నదా? మనం కాదా వాడుకునింది వ్యవస్థల్లో, పోలీస్ డిపార్ట్మెంట్ మనం కదా వాడుకునింది. ఈరోజు అతిగా ప్రవర్తించినటువంటి పోలీసులు ఎక్కడున్నారు చెప్పు దానికి. వాళ్ళకి ఎవడు దిక్కు? ఐఏఎస్లు, ఐపీఎస్లు కోర్టు బోర్డులు ఎక్కించినటువంటి ఘనత చరిత్ర మన ycp పార్టీది. జగనన్న నిస్సిగ్గుగా చెత్తప్పు అని ఊసినా తుడుచుకొని పోయేటువంటి మనం ఈరోజు పోలీసుల్ని బట్టలు ఊడదీసి నిలబెడతామంట. చెప్పు ఇంకా ఏందో.
మీ యూనిఫామ్ తీస్తాం, చట్టంలో మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టే నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారిని ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి.
అమ్మా
ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు.
ఇప్పుడు రాష్ట్ర ప్రజలారా నేను ఒకటి అడుగుతా, ఇప్పుడు దీనికి సమాధానం మీకు పక్కా తెలుసు, చెప్పండి. మన జగనన్న అధికారంలో ఉన్నటువంటి అధికారులే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నారు కదా. అదే కానిస్టేబుళ్ళు, అదే హోంగార్డులు, అదే ఏఎస్ఐలు, అదే ఎస్ఐలు, అదే సిఐలు, అదే డిఎస్పీలు, అదే అడిషనల్ ఎస్పీలు, అదే ఎస్పీలు కొనసాగుతున్నారా లేరా? కొత్తగా ఎవరినో వచ్చారా? ఏదో మన అన్న అధికారంలో అతి ఉత్సాహంగా చేసిన ముగ్గురు నలుగురు ఏదో పక్కన పెట్టినారేమో తప్ప మిగతా ఉండేటువంటి పోలీస్ డిపార్ట్మెంటు యంత్రాంగం అధికారులు అట్నే ఉన్నారు కదా. నేనేమన్నా ఏ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఏమన్నా తెచ్చామన్నా కొత్తగా రిక్రూట్ చేసి ఏమన్నా పోస్టింగ్లు ఇచ్చినారా? దీనికి చెప్పండి. గుడ్డలో ఎందుకు నోరు అంత అరుచుకుంటున్నావు? ఎందుకు? ఎవడు ఎందుకు అవసరం ఏంది? నువ్వు అధికారంలో, మనం అధికారంలో ఉండి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే ఇదే విధంగా ప్రజలు లేకపోయి కన్నా నువ్వు మాట్లాడి ఉంటే మనకు 11 స్థానాలు వచ్చేటి కాదు, ఇంకో ఒకటో రెండో పెరుగుండేటి. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే ప్రజల మధ్యలోకి పోయినావా? పోలా. పోకపోగా ఈ అవులే మాట్లాడింది, పోలీసులు ఏంది నువ్వు బెదిరించేది? పోలీసులు మనాలా ఏమి 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, ఇంటర్లో ఫస్ట్, డిగ్రీలో ఫస్ట్ అని చెప్పలా. వాళ్ళు ఎంతో చదువుకొని మనాలా 16 నెలలు జైల్లో ఉండకుండా వాళ్ళు ఎంతో దీంతో ముందుకు పోయినారు. మళ్ళాంటి అవులేలు కాదు పోలీసులు అంటే వాళ్ళు ఉన్నత చదువులు చదువుకొని డిపార్ట్మెంట్లోకి వచ్చినారు. వాళ్ళలేదే నువ్వు బెదిరించేది. సరే, ఇంకా కూడా మా పార్టీ వాళ్ళే ఉన్నారు, గుడ్డలు ఊడదీసే దాని గురించి మాట్లాడినారు, ఇందాం. ఈయన మాట్లాడినాడు పోసాని, దాని గురించి ఏం మాట్లాడినాడో చూద్దాం ఉండా.
మేము అధికారంలో వస్తాము, వచ్చాక బట్టలు తీస్తాం. బట్టలు తీసి ఏం చూస్తారు నాయన? బట్టలు తీస్తాం, బట్టలు తీస్తాం, బట్టలు తీసి ఏం చేస్తారు? ఏం చూస్తారు? ఓ మొత్తాలు చూస్తారు. ఇంకా చూడాలనుకుందా మీకు? ఎప్పుడు బట్టలు
అంటే ఇది జగనన్నకు చెప్తున్నాడా ఏందనేది పక్కన పెడితే, సరే గతంలో మనం మాట్లాడినటువంటి మాటలే, మేము అధికారం లేకొస్తాం, మేము ఓడదీస్తాం, ఇప్పుడు ఈయనకేం ఓడదీశారో చూశారు, ఏ విధంగా పోసాని కృష్ణమురళి ఓడదీసినారు అనేది అందరూ కూడా చూసే ఉన్నారు.
పచోడు బట్టలు తీసి కొడతా, బట్టలతో కొట్టచ్చు కదా, బట్టలు తీసే కొడతారట.
నిన్ను ఎట్ట కొట్టారో చెప్పకూడదు.
ఎన్నిసార్లు ఓడిస్తారా బాబు బట్టలు? నువ్వు ఏం చేయాలో జనాలు చెప్పు. ఈ పని చేస్తాం, ఈ పని చేస్తాం, ఈ మంచి పని చేస్తాం, అది చెప్పకుండా బట్టలు తీస్తా, వాడు ఎంత తీస్తా.
ఏ ఈ అవలే మాటలు మాట్లాడే ఇంకా ఆయన మాట్లాడినాడు, ఆయన మాట్లాడినట్టు ఇక్కడ ఇందాం, మీరు వినండి, వినాలా రాష్ట్ర ప్రజలు.
ఈ గుడ్డలో తీసి చూడటం ఏంటి, అండర్వేర్ మీద చూడటం ఏంటి?
అది అన్నను అడగాల తొరిబాబు, అయ్యా అన్నను అడుగు, బట్టలు తీసేదేంది, చూసేదేంది, కథ ఏంది, వ్యవహారం ఏంది అనేది ఒకసారి అన్నను అడుగు. సో నేను రాష్ట్ర ప్రజలారా ఏం తెలియజేస్తానంటే, ఎప్పుడూ కూడా పోలీస్ వ్యవస్థ దాని పని దాన్ని చేసుకొని పోతుంది, చట్టం వాళ్ళకి ఏముండదు అదే పోతుంది తప్ప మళ్ళాంటి పాకీలందరినీ కూడా దేకరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ కూడా మన అన్న శవం ఆడ కనపడితే ఆడికి పోతాడు, పోలీస్ వ్యవస్థల్ని డిపార్ట్మెంట్ను ఇదే విధంగా మాట్లాడతాడు. మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. నమస్కారం.